శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సంస్కృత కళాశాలకు సంబంధించినటువంటి గత కొన్ని సంవత్సరాలకెళ్ళి ఇక్కడ టీచింగ్ స్టాఫ్ లేక గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఈ కళాశాల మూసివేయబడ్డది. ఈ యొక్క కళాశాలను తెరిపించేందుకు గౌరవ ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, IT శాఖ మాత్యులు, మరి ఇక్కడ ధర్మపురి ప్రజల యొక్క నరసింహస్వామి యొక్క దయతో మీ శాసనసభ్యుడిగా, గవర్నమెంట్ విప్గా నేరుగా నేను శ్రీధర్ బాబు గారి లెటర్ ప్యాడ్ మీద, నా లెటర్ ప్యాడ్ మీద ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కళాశాల కొన్ని సంవత్సరాలకు సంబంధించినటువంటి ఈ యొక్క సంస్థ కళాశాల ఎంతోమంది తెలుగు పండితులను తయారు చేసినటువంటి సరస్వత నిలయం ఇది. ఈ నిలయాన్ని తిరిగి పునఃప్రారంభించాలంటే అవుట్సోర్సింగ్ ద్వారా ఇప్పుడు తక్షణమే వారికి శాలరీస్ ఇచ్చి టీచింగ్ స్టాఫ్ అలాట్మెంట్ చేస్తే ప్రభుత్వం ఏదైతే ఉందో దాంట్లో ఆన్లైన్లో ఇది క్లియర్గా కాలేజీ ఉన్నట్టు చూపెట్టడం జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి టీచింగ్ స్టాఫ్ లేక అడ్మిషన్స్ కావట్లేదు. ఒక ప్రిన్సిపాల్ ఒక్కడే ఉన్నాడు ఇక్కడ నామమాత్రంగా. బిల్డింగ్ ఉంది, మంచి బిల్డింగ్ ఉంది ఇక్కడ. ఇది రామకృష్ణ గారు సెక్రటరీ గారు ఉన్నారు. ఇక్కడ మా స్థానికంగా ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ దినేష్ గారు కానీ, రవి కానీ, విధంగా రాజు కానీ, అందరం కానీ చాలామంది మా మిత్రులంతా కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. సుముఖ్ కానీ అందరు కానీ. నేను ఒకటే చెప్పదలుచుకున్నా ఈ ప్రాంత ప్రజల పక్షాన నేను జిల్లా కలెక్టర్ గారు కూడా కొత్తగా వచ్చినారు. వారు ఇచ్చినటువంటి ఏదైతే రిప్రజెంట్ ఇచ్చినటువంటి ఫైండింగ్స్ ఏదైతే ఉందో వారు వేరే విధంగా ఇవ్వడం జరిగింది. ఏదేమైనా నేను నిన్న మనం 19వ తారీఖు కూడా స్పెషల్ సెక్రటరీ ఫర్ హయ్యర్ ఎడ్యుకేషన్కు శ్రీనివాస్ గారు, వేముల శ్రీనివాస్ గారు అని ఉంటారు. వారు కూడా సీఎం ఆఫీస్లో నేను సీఎం ఆఫీస్ నుంచి మాట్లాడినాక వారు నాకు ఫోన్ చేస్తే వారు చెప్పినాను, మేము అడిగేది ఏంటంటే ఏదైతే శ్రీ లక్ష్మణ సంస్కృత కళాశాల మూసివేయబడ్డదో దాన్ని తెరిపించేంత వరకు టీచింగ్ స్టాఫ్ కావాలి, నాన్ టీచింగ్ స్టాఫ్ ఉండాలి. ఇక్కడ పరిసరాలు శుభ్రం చేయడానికి కూడా స్కావెంజర్స్, స్వీపర్స్ ఉండాలి. వారందరికీ కూడా అవుట్సోర్సింగ్ ద్వారా సుమారు 30 లక్షల రూపాయల వరకు సంవత్సరానికి వారి జీతాలు కానీ హానరోరియం పరంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ యొక్క తెలంగాణ ప్రసిద్ధ టెంపుల్ ఏదైతుందో యాదగిరిగుట్ట లక్ష్మణ స్వామి, శ్రీ రాజరాజేశ్వర వేములవాడ రాజరాజేశ్వర స్వామి, కొండగట్టు ఆంజనేయ స్వామి, అదేవిధంగా మన ధర్మపురి లక్ష్మణ స్వామి దేవాలయం నుంచి ఒక్కొక్క దేవాలయం నుంచి ఆ అవుట్సోర్సింగ్ ఏదైతుందో ఎలిజిబిలిటీకి తగ్గట్టు వాళ్ళకి ఒక ఏదైతే ఇంటర్వ్యూస్ ద్వారా జిల్లా కలెక్టర్ గారు సెలెక్షన్ చేసి పిల్లలకు అత్యంత ఉన్నతమైనటువంటి ఏదైతే ఎడ్యుకేషన్ పరంగా అనుభవం ఉన్నటువంటి వాళ్ళ లెక్చరర్లను వాళ్ళని నియమించి 5 సంవత్సరాల వరకు ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా అవుట్సోర్సింగ్ టీచింగ్ ద్వారా, టీచర్ల ద్వారా, టీచింగ్ స్టాఫ్ ద్వారా బోధన చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి విషయం లోపల క్లారిఫై చేసుకుందామని కానీ ఆర్జేడీ గారు కూడా రావడం జరిగింది. ఆర్జేడీ గారికి కూడా స్వయంగా మీడియా పక్షాన్ని కూడా వారికి వివరించడం జరిగింది. మా మిత్రులందరూ కూడా, మా మీడియా మిత్రులందరికీ మనవి చేసుకుంటున్నాం, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ లక్ష్మీనరసింహస్వామి కళాశాల విషయం లోపల సాధ్యమైనంత తొందరగా గవర్నమెంట్ నుంచి జీవో తెప్పించి ఈ అకాడమిక్ ఇయర్ లోపల అడ్మిషన్ వచ్చే విధంగా నా వంతు ప్రయత్నం లోపల నేను ముందు మా ముఖ్యమంత్రి గారు కానీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఐఆర్ ఆఫీసర్ దృష్టికి తీసుకెళ్తా. ఎందుకంటే 10 సంవత్సరాలకి నరసింహస్వామి దేవాలయ క్షేత్రము, ఇక్కడ తెలుగు పండితులు చదువుకొని ఎంతోమంది గోల్డ్ మెడల్ సాధించినారు. రాష్ట్రంలో దేశంలో అత్యంతమైన పేరు వచ్చినటువంటి ఈ కళాశాల. మరి ఈ కళాశాల తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఇది ఈ విధంగా ఉన్నదంటే మాకు ఎమ్మెల్యే అయినాక మా దృష్టికి వస్తే మేమే బాధపడ్డాం, ఎందుకు చేయలేకపోయిందని చెప్పి. నేను ఇది ఇప్పటి నుంచి సుమారు ఒక 4-5 లీటర్లు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా ఇచ్చిన. నేను ప్రాక్టికల్గా దీనికి ఇప్పుడు ఫిజికల్గా ఇప్పుడు ఆర్జేడీ గారు ఎందుకు వచ్చినారు, వారికి ఇక్కడ ఉన్న విషయం కన్ఫ్యూజింగ్ ఉన్నది. మేము అడిగే సబ్జెక్ట్ ఏంది, ఇక్కడ పంపించే అధికార సబ్జెక్ట్ పొంతన ఉండట్లేదు. అందుకని దానికి ప్రత్యేకంగా మేము మీడియా ద్వారా చెప్తున్నాం, ఇది సాధ్యమైనంత ఆర్జేడీ గారి గురించి ఒకటే చెప్పదలుచుకున్నాం, ఎమ్మెల్యేగా, స్థానిక ఎమ్మెల్యేగా, గవర్నమెంట్ వైపుగా మీరు ఇక్కడ ఈ నైట్ కళాశాలకు సంబంధించినటువంటి ఏదైతే ప్రభుత్వం నిబంధనకు అనుగుణంగా ఇది ఆన్లైన్లో చూపెట్టడం జరుగుతుంది. అవుట్సోర్సింగ్ ద్వారా ఈ ప్రసిద్ధ టెంపుల్ నుంచి హానోరియంకి సంబంధించినటువంటి ఫైనాన్షియల్ సపోర్ట్ ఇప్పించే విధంగా మీరు రిపోర్ట్ పంపించాలని చెప్పి, ఆ రిపోర్ట్ ద్వారా జిల్లా కలెక్టర్ గారు మీరు పంపించిన రిపోర్ట్ ద్వారానే ప్రభుత్వం జీవో వస్తుందనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ సాధ్యమైనంత తొందరగా రేపే రిపోర్ట్ పంపించి ఆ కాపీ కూడా నాకు ఇవ్వాలని చెప్పి ఆర్జేడీ గారికి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తున్నా, వారి ద్వారా కూడా ఈ సేమ్ రిపోర్ట్ పంపించి సాధ్యమైనంత తొందరగా జీవో తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి కళాశాలకు పూర్వవైభవం వచ్చే విధంగా మన గతంలో సూర్యారావు గారు కూడా చాలాసార్లు నాకు ఫోన్ చేసినారు. వారు కూడా నాకు ఒక ఉత్తరం కూడా రాసి పంపించిండు, పెద్ద మనిషి పాపం నన్ను రమ్మన్నాడు, నేను రాలేకపోయిన పాపం, నాకు పని ఒత్తిడి తన పొద్దున 5:30 6 గంటలకు జనాలు వస్తారు. మరి వాళ్ళందరి మధ్యలో పాపం నాకు ఎలక్షన్లో కూడా నాకు సహాయం చేసినటువంటి పెద్ద మనిషి ఆయన. ఇక్కడ సూర్యారావు అంటే ఒక గౌరవం ఉన్నట్టు పెద్ద మనిషి వారు. చాలాసార్లు నైట్ కాలేజ్ గురించి చెప్పిండ్రు. రామకృష్ణ గారు కానీ, మా దినేష్ గారు కానీ, రవి కానీ, మా రాజు కానీ, మా కాంగ్రెస్ పార్టీ సుముఖ్, మా మిత్రులంతా కూడా ఎప్పుడు పోయినా కాలేజీ గురించి మనకు ప్రత్యేక శ్రద్ధ చూపెట్టాలని చెప్పిండ్రు. ఏదేమైనా ఆ లక్ష్మీనరసింహ స్వామి దేవుడి ఆశీస్సులతోని మరి ఒక శుభసూచకం, ఒక రీజనల్ జాయింట్ డైరెక్టర్ గారు వచ్చినారంటే, ఆర్జేడీ గారు వచ్చినారంటే వారి రిపోర్ట్ ఆధారంగా, జిల్లా కలెక్టర్ రిపోర్ట్ ఆధారంగా నేను స్థానిక శాసనసభ్యుడిగా నా ఇచ్చిన రిప్రజెంటేషన్ మీద సాధ్యమైనంత వరకు జీవో వస్తాను నమ్మకంతో ఉన్నాను విషయం తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో కూడా గతంలో మీ ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం మొన్ననే రాజారాంపల్లిలో పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వచ్చినారు. ప్రచారంలో డైరెక్ట్గా చెప్పిన, సార్ నాకు ఎమ్మెల్యేగా ఇచ్చినారు, మీరు విప్పి చేసినారు, ఇంకేం పదవులు నాకు ఆశించట్లేదు, నేను నాకు మంత్రి గింత్రి కాదు సార్, నా ప్రాంతానికి సంబంధించిన ధర్మపురి లక్ష్మణ స్వామి ప్రాంతానికి సంబంధించినటువంటి 6 మండలాలు ఉన్నాయి, 140 గ్రామాలు ఉన్నాయి. సాగునీరుకి సంబంధించినటువంటి ఏదైతే పత్తిపాక రిజర్వాయర్ కానీ, ఇక్కడ గోదావరిపై ఆధారపడినటువంటి లిఫ్ట్ల ఆధునీకరణం కానీ, ఆ లిఫ్ట్లు ఏదైతున్నాయో మెయింటెనెన్స్ లేక పడావు పడిపోయినాయి.
అవి స్థానికంగా ఇస్తే ఆ స్థానికంగా ఇచ్చిన కాంట్రాక్టర్లు సకాలంలో బిల్లులు ఇవ్వకపోతే ఎవరు కూడా పనిచేయట్లేదు. గోదావరి ఇక్కడి నుంచి మొదలు పెడితే, ఆరపల్లి నుంచి మొదలు పెడితే తిమ్మాపూర్ దాకా, రాయపట్నం దాకా లిఫ్ట్లు ఉన్నాయి. ఆ లిఫ్ట్లు పనిచేస్తే వేలాది ఎకరాల యొక్క రైతుల యొక్క భూములు సాగు చేయడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని చెప్పడం జరిగింది. అదేవిధంగా జంగనాల ప్రాజెక్టు వెల్లడూరుకు సంబంధించిన విషయానికి వారి దృష్టి తీసుకెళ్లడం జరిగింది. ఈ విషయంలో కూడా తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించి మన ఇరిగేషన్ మినిస్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇంకా దదిగాక ఇంకా మౌలికమైన ప్రజలకు సంబంధించినటువంటి ఏదైతే ఒక డిగ్రీ కళాశాల, ప్రత్యేకంగా ఈ ధర్మపురి నియోజకవర్గానికి ఒక పాలిటెక్నిక్ కళాశాల, ఒక ఐటీఐ కళాశాల రాత్రి 9 గంటలకు వస్తే ఎంత బాధాకరమైన. తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాక తెలంగాణ రాష్ట్రంలో పరిపాలించినటువంటి పెద్దలు ఇక్కడ 9 గంటల తర్వాత బస్సులు రావు, ఇక్కడ బస్సు డిపో లేదు. అయితే జగిత్యాలలో వండుకోవాలి, అయితే కరీంనగర్లో వండుకోవాలి, అయితే రాయపట్నం కాడ దిగి రాయపట్నం అయితే మన చుట్టాలకు ఫోన్ చేసుకొని సైకిల్ మోటార్ తెప్పించుకొని ధర్మపురి రావాలి. ఇది మన దుస్థితి. మాటలు మాట్లాడతారు కదా, కోటలు దాటుతాయి పోయిన పాలకులు మాట్లాడే మాటలు. దయచేసి ఏదేమైనప్పటికీ కూడా నా బాధ్యతతో, ఆ లక్ష్మణ స్వామి దయతో, ధర్మపురి ప్రజలతో నాకు ఇచ్చిన బాధ్యతను విస్మరించకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లిన విషయం ఆ రోజు జరిగిన బహిరంగ సభలో ఎన్నికల్లో భాగంగా వచ్చినప్పటికీ కూడా ఈ ప్రాంత ప్రజల విషయం వారికి ముందుకు నేను చెప్పిన. నేను గెలిచి 7 నెలలు 8 నెలలు అయితే సుమారు 7-8 సార్లు కలిసిన, 7-8 సార్లు ధర్మపురి ప్రజలకు సంబంధించిన సమస్యలు దృష్టికి తీసుకెళ్ళిన, దాంట్లో భాగంగా ఇది కూడా వారి దృష్టికి తీసుకెళ్ళిన, మిగిలిపోయిన పనులు కూడా అత్యంత తొందరగా పూర్తి చేసి ధర్మపురి ప్రజలకు మాట నిలబెట్టుకునే విధంగా నా వంతు ప్రయత్నం చేస్తా. ఆ నరసింహస్వామి దయ మీ అందరి యొక్క సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా మన స్థానిక తహసీల్దార్ గారు వచ్చినారు, మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ మా కమిషనర్ గారు కూడా వచ్చినారు, మున్సిపల్ కమిషనర్ గారు కూడా చెప్తున్నాము. ఇప్పుడు ఏదైతే సివరేజ్ సంబంధించిన మెయిన్ ఇష్యూ ఉంది, ఒక ఏజెన్సీ వారం రోజుల పాటు ఏజెన్సీ వస్తుంది. ఇదైతే ఏదైతే డ్రైనేజ్ సివరేజ్ ఏదైతుందో ఇక్కడ పవిత్రమైన గోదావరిలో కలవకుండా, అంటే అక్కడ ఆ సివరేజ్ లైన్ పోకుండా దాన్ని ఏదైతే అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చింది అది ప్యూరిఫైడ్ చేసి చెడు అంత ఒక దిక్కు పంపించి ఆ వాటర్ను స్వచ్ఛమైన వాటర్ పంపించే విధంగా ఆ ఏజెన్సీ కూడా అతి త్వరలో కమిషనర్ గారు చెప్తున్నా, మున్సిపల్ కమిషనర్ గారికి ఎంఆర్ఓ చెప్తున్నా, వాళ్ళని కూడా తీసుకొస్తా. సాధ్యమైనంత వరకు ఈ ప్రాంతానికి మంచి జరిగే విషయంలో పాటు అధికారులు కూడా నాకు సపోర్ట్గా ఉండాలని మనవి చేసుకుంటూ మరొకసారి మా ఆర్జేడీ గారికి చెప్తున్నా, because Dharmapuri Lakshmana స్వామి దేవుని కూడా మీరు దర్శనం చేసుకొని వచ్చింది సార్, మీరు ఖచ్చితమైన రిపోర్ట్ పంపించండి, నా కాపీ మీరు డౌన్లోడ్ చేసుకొని దాని ప్రకారం స్వచ్ఛ క్లియర్ రిపోర్ట్ పంపించి నా కాపీ ఇస్తే నేను మిగతా ప్రయత్నం చేస్తాను విషయాన్ని కూడా తెలియజేసుకుంటున్నా. ఇక దానికి సంబంధించినటువంటి నేను 19వ తారీఖు ఇచ్చిన కాపీ తను చాలా క్లారిటీగా రాసినటువంటి విషయం. 19వ తారీఖు రోజు ఇగో 19/6/24 ముఖ్యమంత్రి గారు ఇచ్చిన విషయం. ఇక అవుట్సోర్సింగ్ సంబంధించినటువంటి ఉద్యోగుల గురించి ఇచ్చినటువంటి కేటగిరీ ఇది మన క్యాడస్టర్ లెక్చర్కి సంబంధించిన వారు ఒకరు ఆన్ రోల్ ఎంత ఇవ్వాలని కూడా చాలా క్లారిటీగా రాయడం జరిగింది. ఎందుకంటే మినిమం శాలరీ, మంచి శాలరీ ఇచ్చినప్పుడే ఉన్నతమైనటువంటి చదువుకున్న వాళ్ళు ఇక్కడ బోధకులు రావడం జరుగుతుంది. మరి ఆ విధంగా నేను అక్కడ ఉన్నటువంటి అధికారులతోని, ఇది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అధికారులతోని అక్కడ ఉన్నటువంటి ఆన్ రోల్ ఎంత ఇస్తే బాగుంటుందంటే వాళ్ళు చెప్పినటువంటి ప్రకారం నేను నా లెటర్ మీద ముఖ్యమంత్రికి ఇవ్వడం జరిగింది. మరి దాని ప్రకారం ఆర్జేడీ గారు కూడా మన వారు కూడా నేను కాపీ ఇస్తున్న ఈ సందర్భంగా దీన్ని వారు ఈ రిపోర్ట్ పంపించాలని చెప్పేసి మనం చేస్తున్నాం.